తర్వాత ఇంకో వార్త చూసుకున్నట్టయితే నిన్న మొట్టమొదటిసారిగా సీఎం అయిన తర్వాత సొంత నియోజకవర్గానికి కొడంగల్కి వెళ్ళడం అనేది జరిగింది రేవంత్ రెడ్డి గారు. సో దాదాపుగా అభివృద్ధి పనులతో పాటు కొన్ని విషయాలు కూడా చెప్పడం అనేది జరిగింది. ఒకసారి ఏం చెప్పినా అనేది చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు చేస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు రాగానే రూపాలు మారుస్తున్నాయి, ఎజెండాలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి. ఒకరు పొత్తు ఉండదంటారు, ఇంకొకరు పొత్తు ఉందంటారు. కాంగ్రెస్ను దెబ్బతీయడానికి ఇలాంటి డ్రామాలు చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీలోనూ ఇలాంటి కుట్రలు చేసిండ్రు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం. 500కు గ్యాస్, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ వారంలో అమలు, త్వరలోనే 2 లక్షల రుణమాఫీ, వచ్చే నెల 15 లోపు రైతులందరికీ రైతు భరోసా సీఎం. ఎంపీ ఎన్నికల కోసం బీఆర్ఎస్ బీజేపీ ఒకటే డ్రామాలు ఆడుతున్నాయి. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లను congress గెలిస్తేనే యుద్ధం గెలిచినట్టు. ప్రజలు బండకేసి కొట్టిన కేసీఆర్, కేటీఆర్, హరీష్కు బుద్ధి రాలేదు. రోజా ఇంట్లో కేసీఆర్ కోడి పులుసు తిని ఏపీ నీళ్ళ దోపిడీకి అలసిచ్చిండు. ప్రగతి భవన్లో జగన్కు పంచపక్ష పరమాన్నాలు పెట్టి మనల్ని ముంచిండు. ఎంపీగా గెలిచిన పాలమూరును పడావు పెట్టిండ్రు. ప్రజలకు క్షమాపణ చెప్పనందుకే కేసీఆర్ ఓట్లు అడగాలి. పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఏమైందో కిషన్ రెడ్డి, డీకే అరుణ, జితేందర్ రెడ్డి చెప్పాలని డిమాండ్. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. telangana పోటీ ప్రపంచంతోనే వందేళ్లు ప్లాన్తో ముందుకు పోతాం. సిఐఐ సదస్సులో సీఎం రేవంత్ అని చెప్పేసి కూడా ఒక ప్రధాన వార్త. అరాలే ఇంకోటి చూసుకున్నట్టయితే రాళ్ళు రప్పలకు రైతు బంధు 22,000 కోట్లు, రాళ్ళు రప్పలకు కూడా 22,000 కోట్లు. 5 ఏళ్లలో గత బీఆర్ఎస్ సర్కార్ నిర్వాహకం. పడావుపడ్డ భూములకు గుట్టలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలను గుర్తించిన ప్రభుత్వం పంటల సాగు, రైతు బీమా లెక్కలతో బయటపడ్డ భాగోతం ఇకపై సాగు భూములకే ఇవ్వాలని చెప్పేసి సర్కార్ నిర్ణయం. రైతు భరోసాను పకడ్బందీగా అమలు చేసేందుకు కసరత్తు అని చెప్పేసి చెప్పారు. సో ఒకసారి మనం చూసుకున్నట్టయితే.